పెప్లం డిజైన్ కి మెయిన్ ఏంటంటే మనకి ఇక్కడ డిజైన్ అనేది వస్తుంది కదా, ఇదే అన్నమాట మనకు మెయిన్ డిజైన్. సో దీన్ని ఇప్పుడు ఏ విధంగా కుట్టుకోవాలనేది చెప్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి ఇట్లా నేనైతే ఇక్కడ అందాజు అయితే పెడుతున్నా అండి, మీరు కూడా అందాజుగానే మార్కింగ్ అయితే చేసుకోవచ్చు. మాక్సిమం దీని పొడవు వచ్చేసి ఒక రెండున్నర లేదా మూడు ఇంచుల పొడవు ఉండేలాగా చూసేసుకొని ఇట్లా ఒక లైన్ మార్క్ చేసుకోండి. దీని ఈ లైన్ మీదనే మనము మార్కింగ్ అనేది చేసుకుంటే ఈ లైన్ దాటి బయటకు రాకుండా ఇట్లా ఈ షేప్ లో ఇట్లా కటింగ్ అనేది మార్కింగ్ అనేది చేసుకొని కుట్టు వేసేసిన తర్వాత కట్ చేసుకున్నాము. ఎందుకంటే ముందే జారిపోతున్నటువంటి క్లాత్ కదా, మళ్ళీ రిస్క్ ఎందుకు, మనకు టైం అనేది కూడా ఎక్కువ సేవ్ అవుతుంది అనమాట ఈ విధంగా చూసుకోవడం వల్ల. చూడండి, ఒక మూడు ఇంచుల వేని మూడు లేదా రెండున్నర ఇంచుల వేని పొడవు ఉండేవని ఒక మార్కింగ్ చేసుకొని దాని పక్కన ఇట్లా జిగ్జాగ్ టైప్ లో ఇట్లా కుట్టు అనేది మార్కింగ్ చేసేసాను. ఇప్పుడు మార్కింగ్ చేసిన దాని మీదనే ఇట్లా మిషన్ తోటి పెద్ద కుట్టు పెట్టేసుకొని ఇట్లా కుట్టు అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇట్లా పెద్ద కుట్టు పెట్టేసుకొని కుట్టు అయితే వేసేస్తున్నాను అనమాట. జరగకుండా ఇది జరిగిపోతుంది కదా క్లాత్, అందుకోసం. లేదంటే కనుక మామూలు కటింగ్ చేసుకొని గోటు వేసేసుకోవచ్చు. కానీ ఇది జరిగిపోయే క్లాత్ కాబట్టి నేను ఇంకా ఇట్లా లూజ్ కుట్టు పెట్టేసి మొత్తం ఇట్లా కుట్టు అనేది వేసేస్తున్నాను. మనం జిగ్జాగ్ టైప్ లో నేను మార్కింగ్ అయితే చేసాను అనమాట. దీన్ని ఇట్లా మనం మార్కింగ్ చేసిన దాని మీదనే కుట్టు వచ్చేలాగా చూసేసుకొని ఇట్లా మొత్తం స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నాను. సో చూసారు కదా, ఈ విధంగా మొత్తం అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు కటింగ్ అయితే చేసుకుందాము. మనం కుట్టు వేసుకున్నాం కదా, ఆ కుట్టు దగ్గర వరకు అంటే మళ్ళీ కుట్టును దాటి బయటికి రానివ్వద్దండి, ఎందుకంటే మళ్ళీ జరిగిపోతుంది అనమాట క్లాత్. సో అందుకోసం వచ్చేసి ఈ కుట్టు దగ్గర వరకు ఇట్లా కటింగ్ అయితే చేసేసుకుందాము. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇక్కడ చూడండి మనకు డిజైన్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా ఇట్లా కటింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని. ఈ విధంగా మొత్తం అయితే ఇట్లా కుట్టేస్తున్నాను. మొత్తము ఇట్లా కటింగ్ అనేది చేస్తాం. మనం కుట్టు వేసిన దగ్గర వరకు ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే ఇట్లా కటింగ్ అయితే చేసేసుకోవాలి. మెయిన్ గా మనకు ఈ ఫ్రాక్ డిజైన్ ఏంటి, ఈ పెప్లం డిజైనే కదా, అందుకోసమే అంటే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. సో ఈ విధంగా కటింగ్ చేసిన తర్వాత నేను ఇప్పుడు వచ్చేసి క్రాస్ పీస్లు అనేవి నేను ఆల్రెడీ కటింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసి పెట్టుకున్నాను అండి. ఒక దానికి ఒకటి జాయింటింగ్ అనేది చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు చూడండి గోటు చాలా సింపుల్ అయితే చూపిస్తాను ఏ విధంగా గోటు వేసానో. చూడండి ఇక్కడ వచ్చేసి ఇది ఒకటిన్నర ఇంచులు వెడల్పు ఉండేలాగా క్లాత్ అనేది కట్ చేసుకున్నాను కదా, దీన్ని ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేసుకొని ఇట్లా మడత మీద ఇట్లా పెట్టేసుకొని ఇక్కడ కొచ్చ ఉంది చూడండి, ఈ కొచ్చ ఉన్న దారి వరకు ఈ క్లాత్ అనేది ఇట్లా పట్టేసుకొని ఈ కొచ్చ ఉన్న దగ్గర సూది అనేది ఇట్లా కిందికి దించేసి అక్కడ నుంచి మళ్ళీ ఈ గోటు అనేది ఇట్లా ఇట్లా తిప్పుకొని ఇట్లా కుట్టు అనేది వేసుకోవాలన్నమాట.
చూడండి ఇట్లా మళ్ళీ ఈ మూల దగ్గరకు వచ్చేసరికి సూది అలాగే కిందికి ఇలాగే దించేసి క్లాత్ అనేది ఇట్లా మడత పెట్టేసుకొని ఇట్లనే కుట్టు అనేది వేసుకుంటూ రావాలన్నమాట. అప్పుడు మనకి అక్కడ కార్నర్ దగ్గర మూల అనేది దానితట తిరుగుతుంది. ఇప్పుడు మూడు సూది అనేది ఇట్లా కిందికి దించి ఇట్లా క్లాత్ అనేది ఇట్లా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఇలా కుట్టుకోవటం వల్ల మనకు నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. సో చూసారు కదా, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఒకటిన్నర ఇంచు వెడల్పు ఉండేలాగా చూసుకొని క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇట్లా కుష ఉంది చూడండి, ఈ క్లాత్ వరకు ఇట్లా సూది అనేది ఇట్లా రానిచేసి కుట్టు అనేది ఇట్లా రానిచేసి ఆ సూది అనేది మిషన్ లోపల కిందికి దించేసి ఈ క్లాత్ అనేది ఇట్లా మడత పెట్టేసుకోవాలన్నమాట. అప్పుడు మనకు ఆటోమేటిక్గా అక్కడ ఫోల్డింగ్ అనేది వస్తుంది. ఓకేనా? ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా బాగా గమనించండి. ఇక్కడ ఒకటే లెవెల్లో కుట్టు అనేది రానిచేసేయండి. నీళ్ళు చూడండి, నేను అసలు ఇట్లా తిప్పేటప్పుడు నీడిల్ అనేది కిందికే పెట్టేసి క్లాత్ని ఇట్లా జరిపేసుకొని ఇట్లా నేను ఇట్లా మడతనే పెట్టేస్తున్నాను అనమాట, ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా. మళ్ళీ ఈ క్లాత్ కూడా ఇట్లా తిప్పేసుకొని కొంచెం ఇట్లా ఇట్లా పెట్టుకొని ఇక్కడ ఇక్కడ నుంచి కుట్టనే వేస్తున్నాను. ఇదే విధంగానే మొత్తం అనేది కుట్టేసుకోవాలండి, ఇదే విధంగానే. అందుకే మెయిన్గా మనం క్రాస్ పీస్ అనేది తీసుకోవాలి. క్రాస్ పీస్ తీసుకుంటేనే మనకు గోట్ అనేది నీట్గా వస్తే వస్తుందన్నమాట. ఓకేనా? ఇట్లా మనకు ఇట్లా ఇట్లా మూలలు తిప్పే దగ్గర క్రాస్ పీస్ ఉంటే మనకు మూలలు అనేవి బాగా తిరుగుతుందండి. మనం కుట్టేటప్పుడు గోటు కుట్టేటప్పుడు ఎంత నీట్గా వస్తుందంటే అంత నీట్గా వస్తుంది. సో చూసారు కదా, ఇట్లా మొత్తం అయితే నేను కుట్టేశాను. ఇట్లా మనం ఎంత డిజైన్ పెట్టుకున్నామో అదంతా కుట్టేశాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కార్నర్ దగ్గర ఒక టక్స్, అలాగే ఇక్కడ కార్నర్ ఇక్కడ సెంటర్ దగ్గర ఒక టక్స్, ఈ కార్నర్ దగ్గర అక్కడక్కడ ఇట్లా టాకాలనే పెట్టేసుకోవాలి. టాకాలంటే ఏం లేదండి, కుట్టు దగ్గర వరకు కొంచెం కట్ చేసుకుంటే మనకు త్రీ చేసుకోవడానికి అంటే మనం గోటు వేయడానికి ఈజీగా అయితే ఉంటుంది అన్నమాట. మూలలోనే బాగా తిరుగుతుంది. అందుకోసం వచ్చేసి ఇట్లా మనం కుట్టు పెట్టుకున్న వాటన్నిటి దగ్గర ఇట్లా మూలల దగ్గర కార్నర్ల దగ్గర ఇట్లా కటింగ్ అనేది చేసేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ చూడండి, ఎక్స్ట్రా క్లాత్ అనేది కంపల్సరీ కట్ చేసుకోవాలండి. లేదంటే కనుక మనం గోటు వేసి కుట్టేటప్పుడు ఇట్లా అంటే క్లాత్ ఫోల్డింగ్ చేసి కుట్టేటప్పుడు ఆ పీసులు అనేవి కనిపిస్తాయి అనమాట. సో అందుకోసమని అట్లాంటి పీసులు ఏం కనిపించకుండా ముందే ఎక్స్ట్రా పీసులు అన్ని కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇట్లా మొత్తం అయితే నేను కటింగ్ అయితే చేసేసానండి. ఈ విధంగా ఇట్లా మొత్తం అయితే కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి గోటు ఈ విధంగా వేస్తున్నాను. ఇట్లా ఈ క్లాత్ని ఏం లేదండి, ఈ క్లాత్ని ఇట్లా మడత కిందికి ఇట్లా అనేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి ఎంత సన్నగా ఎంత నీట్గా వచ్చేస్తుందో గోటు. అందుకే అండి మనం క్రాస్ పీస్ అనేది తీసుకోవాలి. మనకు థ్రెడ్ పెట్టాల్సిన అవసరం లేదనమాట. అంటే పెట్టుకోవచ్చు, థ్రెడ్ పెట్టి కుడితే ఇంకా నీట్ ఫినిషింగ్ ఇంకా నీట్గా వస్తుంది. బట్ ఏంటంటే ఇక్కడ మాత్రం నేను థ్రెడ్ పెట్టకుండానే నార్మల్ గోటు అయితే వేసేస్తున్నాను. ఇక్కడ మూలల దగ్గర సూది అనేది కిందికి దించి అప్పుడే మన క్లాత్ అనేది పాదం ఎత్తేసి క్లాత్ అనేది తిప్పుకోవాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా మొత్తము మనం ఏ విధంగా డిజైన్ కుట్టుకున్నామో గోటుకు అదే విధంగానే ఇట్లా మొత్తం అన్ని కట్ వర్క్ ఉన్నాయి కదా, అన్ని కట్ వర్క్లకు అన్నిటికీ ఈ విధే విధంగానే గోటు అనేది వేసుకుంటూ రండి. ఇక్కడ చూడండి ఎంత బాగా నీట్గా వస్తుందో చూడండి గోటు అనేది.
ఈ విధంగా మొత్తం అన్నిటిని ఇట్లా మూలల దగ్గర కంపల్సరిగా సూది అనేది కిందికి దించిన తర్వాతనే మనం క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకొని కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా చూస్తున్నారా, ఇట్లా ఈ విధంగా మొత్తము కట్ వర్క్ చుట్టూరు గోటు అనేది రాణించేసేయండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఈ మూలల దగ్గరకు వచ్చేసరికి ఈ క్లాత్ అనేది ఇట్లా మడత పెట్టేసుకొని ఇక్కడ చూడండి, ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇట్లా మడత అనేది పెట్టేసుకొని కుట్టు అనేది వేసుకుంటూ రండి. ఇట్లా మొత్తం చాలా సింపుల్ కుట్టొచ్చండి ఈ గోట్ అనేది. సో నేను మొత్తం అయితే కుట్టేశాను. ఈ విధంగా మనం గోట్ అనేది చాలా సింపుల్ అయితే వేసేసుకోవచ్చు. తర్వాత ఈ క్లాత్ అనేది మనకు తిరిగి పడకుండా అలాగే మనకు నీట్ ఫినిషింగ్ ఉండాలి అంటే దీనిపైనుంచి కూడా ఒక కుట్టు అనేది వేసుకుంటూ రండి. అప్పుడు మనకు నీట్ కూర్చుంటుంది అనమాట. సో మనకి ఇక్కడ థ్రెడ్ ఏం పెట్టట్లేదు కాబట్టి నీట్గా మందంగా అయితే కూర్చుంటది. మనకు ఆల్రెడీ ఇది కట్ వర్క్ మాత్రమే కనిపిస్తుంది చూడండి. సో ఈ విధంగా మనము డిజైన్ అనేది ఇట్లా పెట్టేసుకొని చాలా సింపుల్ వేలో మనం గోట్ అనేది వేసేసుకొని ఈ పెప్లం డిజైన్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, మనకు ఫ్రంట్ పార్ట్ లో కొంచెం క్రాస్ వస్తుంది కదా, అది ఎట్లా వచ్చింది అనేసి. సో అది కూడా చూపిస్తా అండి, ఏం లేదు చాలా సింపుల్ గా అయితే చూపిస్తాను. సో చూడండి, మొత్తం ఫైనల్ గా వచ్చేసి ఇట్లా గోటు మొత్తం అయితే ఇట్లా వేసేసిన తర్వాత చూపిస్తాను. సో ఇట్లా మొత్తం అయితే కుట్టేసుకోవాలి ఫస్ట్. ఈ విధంగా మనకు క్లాత్ అనేది లేసినట్టుగా ఉండకుండా నీట్ ఫినిషింగ్ కోసం అనేది కుట్టేసుకున్నాము. ఇట్లా మొత్తం ఇట్లా కుట్టేసిన తర్వాత ఇది ఫ్రంట్ పార్ట్ లో మనకు కొంచెం క్రాస్ గానే రావాలన్నమాట సెంటర్ దగ్గర. అలా రావాలంటే దీన్ని ఇట్లా ఫోల్డింగ్ ఇట్లా ఇట్లా చేసేసుకొని సెంటర్ దగ్గర కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. కటింగ్ చేసుకుంటే కటింగ్ చేసుకొని ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకుంటే ఆటోమేటిక్గా క్రాస్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, సెంటర్ దగ్గర ఒక టక్స్ అనేది ఇచ్చాను. అలాగే ఇట్లా పెట్టేసుకొని సెంటర్కి అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా సెంటర్కి ఇట్లా కటింగ్ అనేది చేసుకొని ఇప్పుడు మనం కట్ చేసినది ఇట్లానే పెడితే బాగుండదు కదా, మనం గోటైనా వేసుకోవచ్చు. కానీ ఇక్కడ గోటు వేసే బదులు మనం ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవటం వల్ల క్లాత్ అనేది కొంచెం తగ్గుతుంది అనమాట. అప్పుడు తగ్గితే మనకు క్రాస్లు అనేవి కనిపిస్తాయి అనమాట. ఓపెన్స్ అనేవి కొంచెం బాగా కనిపిస్తాయి. గోటు వేసేసుకున్నాం అనుకోండి కవర్ అయిపోతుంది. అందుకోసమే అట్లా గోటు వేయకుండా ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకుంటేనే లుక్ అనేది బాగుంటుంది. సో ఇప్పుడు ఇట్లా సెంటర్కి ఇట్లా కటింగ్ చేసుకొని మనకు చీర అంచులు ఏ విధంగా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకుంటామో అదే విధంగానే ఇక్కడ ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకుంటే సరిపోతుంది అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా ఇదే విధంగానే ఈ క్లాత్ కూడా ఇదే విధంగానే ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలి.
ఈ విధంగా ఈ వారాలు అనేవి ఇట్లా లోపలికి ఇట్లా మడత పెట్టేసుకొని ఈ పీసులు అనేవి బయటికి కనిపించకుండా ఇట్లా మడత పెట్టేసుకొని కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఏ విధంగా కుట్టుకోవాలని చెప్తాను. మన బాడీ పార్ట్కు ఈ పెప్లం డిజైన్ ఏ విధంగా జాయింటింగ్ చేసుకుంటానో చూడండి. ఇట్లా మొత్తం అయితే ఇట్లా కుట్టేశాను. చూస్తున్నారు కదా, ఇట్లా రెండు అయితే ఇట్లా ఉంటాయి అన్నమాట. కొంచెం గ్యాప్ అయితే ఉంటుంది రెండింటికి. అంటే మనం బాడీ పార్ట్కు జాయింటింగ్ చేసిన తర్వాత మీరు ఆ పాప dress వేసినారు కానీ చూస్తే మీకు అర్థం ఏంటి అది. సో ఈ విధంగా ఇట్లా కుట్టుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్కు వీటిని అయితే జాయింటింగ్ చేసుకోవాలి. ఇది కూడా అంటే ఫ్రంట్ పార్ట్ని ఇట్లా సగానికి ఇట్లా మడత పెట్టేసుకొని ఒక టక్స్ అని ఇచ్చుకోండి, లేదంటే ఇంకా సాక్పీస్తో గుర్తు పెట్టుకున్నా సరిపోతుంది. సో ఇక్కడ వచ్చేసి నేను ఒక టక్స్ అయితే ఇస్తున్నాను. ఈ టక్స్ దగ్గరికి ఇది సెంటర్ భాగం అనమాట. ఈ ఇప్పుడు మనం పెప్లం డిజైన్ కుట్టుకున్నాం కదా చూడండి కట్ వర్క్ లో, దాన్ని ఇక్కడ సెంటర్ కా నుంచి దీన్ని ఇట్లా పెట్టేసుకొని ఒరిజినల్ సైడ్ ఒరిజినల్ ఇట్లా పెట్టేసుకొని ఇట్లా పైకి ఇప్పుడు ఒరిజినల్ సైడ్ ఉంది కదా, ఒరిజినల్ సైడ్ ఒరిజినల్ సైడ్ ఉండేలాగా చూసేసుకొని ఇట్లా జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా సెంటర్ దగ్గర వరకు ఈ విధంగా కుట్టు అనేది వేసేసేయండి వారికి, అంటే అర్ధ ఇంచెస్ మీద ఉండేలాగా చూసేసుకొని. ఇదే విధంగానే ఇది మనం రెండు భాగాలు చేసుకున్నాం కదా ఈ కట్ వర్క్ను, ఇంకొక భాగాన్ని కూడా మనం ఇట్లా ఇదే విధంగానే ఇప్పుడు చూడండి కిందికి అనుకుంటే ఇట్లా వచ్చేసింది కదా, ఇదే విధంగానే కుట్టుకోవాలి. అలాగే ఒరిజినల్ సైడ్ది ఒరిజినల్ సైడ్ ఇట్లా పెట్టేసుకొని ఇది కూడా అంటే సెంటర్ దగ్గర నుంచి ఇట్లా కుట్టు అనేది వేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఈ విధంగా ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. రఫ్ దొక్కండి స్టార్టింగ్లో, అందులో ఎండింగ్లో రెండు పక్కన కంపల్సరీగా స్టార్టింగ్లో ఎండింగ్లో కంపల్సరీగా రఫ్ అనేది తొక్కాలంటే కుట్టు మీద కుట్టు రానివ్వాలన్నమాట. అప్పుడే కుట్లనే పోకుండా ఉంటాయి. చూడండి ఇక్కడ ఇట్లా కుట్టుకున్న తర్వాత ఇట్లా కిందికి అనుకుంటే ఇట్లా ఉంటుంది. సో ఈ విధంగా మనం జాయింటింగ్ అనేది చేసుకుంటాం. ఇదే విధంగానే ఇది ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ లో జాయింటింగ్ చేసుకున్నాం కదా, ఇదే విధంగానే బ్యాక్ పార్ట్ లో కూడా మనం ఇట్లానే జాయింటింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఏమంటే బ్యాక్ పార్ట్ లో సెంటర్ కటింగ్ అనేది చేసుకోవాలంటే ఓన్లీ ఫ్రంట్ పార్ట్ లో మాత్రమే ఇట్లా సెంటర్ కటింగ్ అనేది చేసుకొని కొంచెం గ్యాప్ వచ్చేలాగా కుట్టుకుంటాము. సో ఇది వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కూడా మనకి పెప్లం డిజైన్ లో ప్లేన్ గా అయితే ఉంటది అనమాట. So back part cutting already మీకు దీని దిగి చూసారు కదా ఇందాకలా. సో దాంట్లోనే ఇప్పుడు మనము ఆ క్లాత్ ని తీసుకొని లైనింగ్ మొత్తం అతికించేసుకొని దీన్ని కూడా జాయింటింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. సో ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. మనకు ఇక్కడ సైడ్ లోకి ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే సమానంగా చూసేసుకొని ఇక్కడ చూడండి ఈ సైడ్ లో కూడా ఎక్కువ ఉంది చూడండి, ఇక్కడ ఎక్కువ ఉన్న దాన్ని ఇట్లా సమానంగా అయితే కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా కటింగ్ అనేది చేసుకుంటే ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. పైనుంచి ఒక కుట్టు అనేది వేసేసుకుంటే సరిపోతుందండి. మనకు క్లాత్ అనేది జరగకుండా ఉంటుంది. అనేది నేను కుచ్చు పెట్టిన తర్వాత కానీ కుట్టేసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ లో మనకు ఈ పెప్లం డిజైన్ ఉంది కదా, ప్లెయిన్ గా ఉండేది, అంటే కట్ వర్క్ లేకుండా, దాన్ని ఇక్కడ జాయింటింగ్ అనేది చేస్తున్నాను. ఇది కూడా అంతే సెంటర్ దగ్గర ఇట్లా చూసేసుకొని మార్కింగ్ ఇచ్చేసుకొని బ్యాక్ పార్ట్ లో ఈ కట్ ఈ పెప్లం డిజైన్ అనేది పెట్టేసుకోవాలి.
ఇది కూడా అంతే, బ్యాక్ పార్ట్లో ఇట్లా సెంటర్ దగ్గర ఒక టక్స్ అయితే ఇచ్చేసాను. అలాగే మనం ఆల్రెడీ కుట్టు పెట్టుకున్నాం కదా ఈ పెప్లం డిజైన్ కోసము. సో ఈ క్లాత్ను ఇక్కడ దీన్ని కూడా అంతే సెంటర్కి ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకొని ఇట్లా టక్స్ అనేది ఇచ్చేసాను. ఇట్లా టక్స్ ఇచ్చేసి ఇక్కడ సెంటర్ దగ్గర నుంచి ఇక్కడ సెంటర్ దగ్గర వరకు ఇట్లా టక్స్లు అనేవి ఇట్లా రెండు రెండు టక్స్లు సమానంగా వచ్చేలాగా చూసేసుకొని ఇక్కడ నుంచి మనం జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, ఇట్లా సెంటర్ దగ్గర నుంచి అయితే కుట్టు కుట్టుకోవటం వల్ల ఏమన్నా ఎగస్ట్రాలు ఉంటే వాటిని కటింగ్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. అంటే మనకు పెప్లం క్లాత్ అనేది కొంచెం ఎక్కువ వచ్చినా దాన్ని కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఇటు సైడ్ కూడా అంతే, ఇట్లా సెంటర్ దగ్గర కాంచి కుట్టుకు అనేది కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇట్లా ఇట్లా మొత్తం అనేది కుట్టి అయితే వేసేసేయండి. ఈ విధంగా ఇట్లా కుట్టు అనేది వేసేసిన తర్వాత పైనుంచి ఒక కుట్టు వేసుకోవచ్చు. కానీ మనము అది లంగా క్లాత్ అనేది జాయింటింగ్ చేసిన తర్వాత ఒక కుట్టు పైనుంచి అయితే వేసుకున్నాము. చూడండి, ఇక్కడ వారాలకు అనేది కొంచెం క్లాత్ అనేది మిగిలింది కదా, ఈ వారాలు ఉన్న క్లాత్ అనేది కటింగ్ అనేది చేసేస్తున్నాను. ఇందుకోసం అనమాట సెంటర్ నుంచి జాయింటింగ్ చేసుకోమని చెప్పేది. సో ఇక్కడ క్లాత్ అనేది జరగకుండా ఒక కుట్టు అనేది వేసేస్తున్నాను. ఇదే విధంగానే ఇటు సైడ్లకు కూడా అంతే, ఏమైనా ఎక్కువ ఉన్నాయో చూసేసుకొని ఈ ఎక్కువ ఉన్న వాటిని ఇట్లా క్రాస్ కటింగ్ అనేది చేసేసుకుంటే సరిపోతుంది. ఇది ముందే కటింగ్ చేయకముందుకే ఫస్ట్ జారు కుట్టు అనేది వేసేస్తున్నాను. అంటే పెద్ద కుట్టు పెట్టేసుకొని ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇట్లా వేసేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఈ కుట్టు పక్క నుంచి ఇట్లా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ అంతా మనకి ఎక్స్ట్రా ఉంది చూడండి క్లాత్, ఈ క్లాత్ని కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగానే జర కుట్టు అయిన చోట ఇట్లా కుట్టు అనేది వేసేస్తున్నాను. ఇదే విధంగానే ఇటు సైడ్ కూడా అంతే అనమాట. ఇక్కడ సైడ్లకి ఏమైనా ఎక్కువ తక్కువ ఉన్నాయి, ఇక్కడ మనకి చూడండి సమానంగా వచ్చేసినాయో, ఇదే విధంగానే ఇక్కడ సైడ్ కూడా ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే చూసేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. కానీ ఇక్కడ అయితే మనకు సమానంగా అయితే వచ్చేసినాయి, కటింగ్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఇప్పుడు చూడండి మనకు లంగా ఏ విధంగా కుట్టుకోవాలనేది చెప్తాను. ఇక్కడ మనకు బాడీ పార్ట్ ఉంది చూడండి. ఈ బాడీ పార్ట్కు లంగా ఏ విధంగా జాయింట్ చేస్తానో చూపిస్తా చూడండి. ఇక్కడ వచ్చేసి ఇది మనము జాయింటింగ్ చేసేటప్పుడు సెంటర్ దగ్గరికి ఒక సెంటర్కి కట్ చేసుకోవాలన్నమాట. మనకు ఇది ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కు అలాగే బ్యాక్ పార్ట్కు వచ్చేలాగా సెంటర్ పార్ట్కు అంటే ఇప్పుడు మనకు లంగా వచ్చేసి ఎట్లా అంటే మనకు లంగా రెండున్నర మీటర్లు ఉంది కదా, ఈ రెండున్నర మీటర్లలో సగం సగం కట్ చేసుకోవాలన్నమాట. ఒకటి సగం భాగము వెనక భాగానికి వచ్చేటట్టుగా, సగం భాగము ముందర భాగానికి వచ్చేటట్టుగా ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని మనం ఇక్కడ కట్ వర్క్ డిజైన్ ఉంది చూడండి. ఈ కట్ వర్క్ డిజైన్ పైనుంచి ఇంకా మనం పైకి ఇట్లా పెట్టేసుకొని ఈ క్లాత్ ను ఇట్లా క్లాత్ ఇట్లా పైన పెట్టేసుకొని పెప్లన్ డిజైన్ పైకి పెట్టేసుకొని ఈ బాడీ పార్ట్కు ఈ కుచ్చు అనేది ఈ బాడీ పార్ట్కు కరెక్ట్ గా సరిపోయేలాగా ఒకటి లెవెల్ అనేది ఇట్లా కుచ్చు వచ్చేలాగా చూసేసుకొని కుట్టు అనేది వేసుకుంటూ రండి. ఇదే విధంగానే మొత్తం అనేది కుట్టుకోవాలన్నమాట. చూడండి, ఈ కట్ వర్క్ అనేది బాడీ పార్ట్కు పైకి ఉండేలాగా చూసేసుకోవాలన్నమాట. దానిపై నుంచి ఈ లంగా క్లాత్ అనేది జాయింటింగ్ అనేది చేసుకుంటున్నాము.
ఇది కూడా చూడండి, కుచ్చు అనేది ఒకటే లెవెల్ అనేది మనకు బాడీ ఫ్రంట్ పార్ట్కు మొత్తానికి సరిపోయేలాగా చూసేసుకొని కుచ్చు అనేది ఒకటే లెవెల్లో కుచ్చు వచ్చేలాగా చూసేసుకొని ఈ విధంగా మొత్తం కుచ్చు అనేది వేసుకుంటూ రండి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇక్కడ ఈ విధంగా నాకు మొత్తం అయితే క్లాత్ అంతా అడ్జస్ట్ అయితే అయిపోయింది అనమాట. సో ఈ వారికి ఇట్లా పట్టేసుకొని ఇక్కడ సైడ్లో కొంచెం తక్కువ ఉన్నా పర్వాలేదు, ఎందుకంటే మన కుట్లలోకి వెళ్ళిపోతుంది అనమాట క్లాత్ అనేది. సో అందుకోసం అనమాట ఇట్లా కూర్చొని ఇట్లా వేసేసుకుంటే ఇక్కడ చూడండి లంగ్ అనేది ఇట్లా వస్తుంది. చూపిస్తా చూడండి. మళ్ళీ తర్వాత మనం లైనింగ్ కూడా జాయింటింగ్ చేసుకోవాలి కదా. లైనింగ్ జాయింటింగ్ చేసేటప్పుడు మనకు పీసులు అనేవి బయటికి కనిపించకూడదు అనమాట. అందుకోసం వచ్చేసి ఈ లైనింగ్ సైడ్ లైనింగ్ అనేది కింది నుంచి ఇట్లా లైనింగ్ అనేది ఇట్లా జాయింటింగ్ చేసుకుంటూ ఇది కూడా అంతే లైనింగ్ కుచ్చు అనేది పెట్టుకోవాలి. మనము అంబ్రెల్లా టైప్ లో కాదు కాబట్టి మామూలు కుచ్చు టైప్ లో కుడుతున్నాం కాబట్టి కుచ్చు వచ్చేలాగా ఈ విధంగా కుచ్చు అనేది పెట్టేసుకుంటూ కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మొత్తం అయితే ఇట్లా కుట్టేసుకోవాలి. చూడండి ఈ పెప్లం డిజైన్ కి ఈ లైనింగ్ అనేది ఇట్లా కుచ్చు మొత్తం అడ్జస్ట్మెంట్ అయ్యేలాగా మనకు ఇట్లా కుచ్చు అనేది పెట్టేసుకుని కుట్టు అనేది వేసేసుకోవాలి. అప్పుడు మనకు పీసులు లైనింగ్ ఒక సైడ్ మనకు అది ఒరిజినల్ పీస్ అనేది ఒకసారి కుట్టుకున్నాం కాబట్టి పీసులు అనేవి బయటికి కనిపించకుండా కప్పేస్తూ ఇట్లా చూడండి మనకు ఫినిషింగ్ అనేది నీట్ వస్తుంది చూడండి. ఇది వచ్చేసి లైనింగ్ సైడ్ అనమాట. ఇట్లా చూసుకుంటే మనకు ఒరిజినల్ సైడ్ ఇట్లా చూడండి మనకు పీసులు కూడా బయటికి కనిపించకుండా నీట్ ఫినిషింగ్ అనేది వచ్చేసింది. చూసారు కదా, ఇట్లా అయితే వస్తుందన్నమాట. ఇట్లా ఈజీ కుట్టుకేసుకోవచ్చు. ఇట్లా కుట్టేసుకుంటే మనకు చూడండి పెప్లం డిజైన్ సపరేట్ గా లేకుండా ఇట్లా బాడీ పార్ట్ కి ఇట్లా జాయింటింగ్ అనేది చేసేసినట్టుగా వచ్చేసింది కదా. ఈ విధంగా ఇప్పుడు పైనుంచి ఒక కుట్టు అనేది వేసుకుంటే నీట్ అయితే ఉంటుంది అనమాట. అంటే లేచినట్టుగా ఉండకుండా అని బాగా నీట్ గా కనిపిస్తుంది. సో చూసారు కదా, ఇక్కడ పైనుంచి అయితే ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను. అంటే మనకి ఈ లంగా మీదనే ఈ పెప్లం డిజైన్ మీదనే కుట్టు అనేది రావాలి, పైన బాడీ పార్ట్ మీద రాకూడదు. ఈ పెప్లం డిజైన్ మీద కుట్టు అనేది రావాలన్నమాట. ఓకేనా, ఇలా ఇలా మొత్తము కుట్టు అనేది వేసేసేయండి ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా. ఇట్లా మొత్తం అనేది కుట్టు అనేది వేసేసుకోవాలి పైనుంచి. ఇదే విధంగానే మనకు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా ఒరిజినల్ లంగా ఎలా జాయింటింగ్ చేసుకున్నామో ఇదే విధంగానే బ్యాక్ పార్ట్ లో కూడా జాయింటింగ్ అనేది చేసుకోవాలి.